ప్రీ రిలీజ్ ఈవెంటా, ట్రైలర్ లాంచా, సక్సెస్ మీటా మాకు అర్థం కావట్లే. అసలు మైండ్ బ్లాక్ అయింది. ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో అదే K-RAMP. నిజంగా అండి, కథ నాని చెప్పిన దగ్గర నుంచి షూటింగ్ అంతా ఇవాళ ప్రతిదీ ర్యాంపే, ర్యాంపో ర్యాంప్. కిరణ్ అబ్బవరం అండి, ఇది big blast of ramp for Kiran Abbavaram అండి. ఈ జనరేషన్లో మళ్ళీ మోస్ట్ టాలెంటెడ్ యాక్టర్తో నేను పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. You will watch him this year, you will watch him forever, film after film. అంతకంటే నేను ఎక్కువ చెప్పను, నేను ప్రీ రిలీజ్లో మాట్లాడతాను. నాని the man behind, సైలెంట్గా తీశాడు సినిమా. సౌండు లైటు మొత్తం ఇక్కడ కనబడుతుంది. Really what a film you made brother, congratulations. Rajesh గారికి, మా నిర్మాత, సామజవరగమనలో నరేష్ వర్షన్ 2.0 చూపించాడు, కేరాంప్తో వర్షన్ 3.0 చూపిస్తున్నాడు ఆయన. నిజంగా బంగారం వంటి ప్రొడ్యూసర్లు అండి రాజేష్ గారు కానీ శివ గారు కానీ. కడుపు నిండా అన్నం పెట్టి సంతోషంగా చూసి ఒక అద్భుతమైన క్యారెక్టర్ని ఒక సినిమాని ఇచ్చారండి. నరేష్ని ఖచ్చితంగా వర్షన్ 03 చూస్తారు ఇక్కడ, ఇది మాత్రం నేను చెప్తున్నాను. ఇక మా కెమెరామ్యాన్ సతీష్ రెడ్డి, దీపావళి లైట్లన్నీ ఇక్కడే ఉన్నాయి స్క్రీన్ పైన. పేరు పేరున మా ప్రతి మాట ఒక టైం బాంబు మా రవీంద్ర. నిజంగా అండి, ఇవన్నీ నేను చెప్పడం కంటే మీరు చూడాలి. ఒకటి మాత్రం చెప్తానండి, దీపావళికి కనీసంగా డైలాగా సినిమా రిలీజ్ తర్వాత K-RAMP ఈ ఊపు ఒకటండి చెప్తున్నాను. మీరు 200 రూపాయలు పెట్టి దీపావళి టపాకాయ కొనేది 2 నిమిషాలు మాత్రమే ఉంటుంది. 200 రూపాయలు పెట్టి కొనే K-RAMP ticket 2 గంటలు మిమ్మల్ని ర్యాంప్ ఎక్కిస్తుందని నేను మాత్రం చెప్తున్నా, గ్యారెంటీగా, డౌట్ పడద్దు. దీపావళి నైట్ అవుట్ ఇంట్లో కాదు, నైట్ అవుట్లు K-RAMP థియేటర్లో జరుగుతుంది. ఇదే తిరణాలు రావాలి, ఇంతే సంతోషంగా అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. మరెన్నో కే ర్యాంపులు రాజేష్ గారి దగ్గర నుంచి, శివ గారి దగ్గర నుంచి, నాని దగ్గర నుంచి, మా హీరో కిరణ్ అబ్బవరం నుంచి మరిన్ని ర్యాంపులు రావాలి. మూన్ వాక్ ఒకటే మీరు చూసింది, ఇంకా చాలా వాకులు ఉన్నాయి, అవన్నీ నేను దాంట్లో చూపిస్తాను. ఇప్పుడు గుర్తు.